ఇవాళ పట్టపగలు జరుగుతున్నటువంటి జలదోపిడీ ఇది. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాలకు చెందాల్సినటువంటి సాగునీటి అవసరాలను, నీళ్లను వాళ్ళకు దక్కకుండా చేసి కృష్ణా జలాల ఆయకట్టు స్థిరీకరణకు మళ్లిస్తున్నటువంటి ఒక నయా జలదోపిడీ అనేటటువంటిది రెండు వేల పదహారు టీఆర్ఎస్ హయాంలో ప్రారంభమై నేడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా అది కొనసాగుతుంది. రెండు వేల పదహారు ఫిబ్రవరి పదహారవ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి రోళ్లపాడు చెరువులో శంకుస్థాపన చేసి సీతారామ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రతి ఎకరానికి నీళ్లు అందిస్తామని చెప్పినటువంటి మాట నీటి మూటగానే మిగిలిపోయింది. డిపిఆర్ రిపోర్ట్ను కూడా మార్చేసి, ఆయన శంకుస్థాపన చేసినటువంటి ఆ చెరువును కూడా మార్చేసి చివరికి ఏ ఆదివాసీ ప్రాంతానికి కూడా ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వకుండా ఈ మొత్తం తీసుకెళ్లి పాలేరి, వైరా రిజర్వాయర్ల ద్వారా, ఇంకా చెప్పాలంటే మైదానంలో ఉన్నటువంటి నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి ఆ రైతాంగం యొక్క అవసరాలు తీర్చడం కోసం మాత్రమే ఈ ప్రాజెక్టుని ఈరోజు అట్లాంటి ప్రాజెక్టుగా దీన్ని రూపాంతరం చెందించడం అనేటటువంటి జరుగుతుంది. దీన్ని చాలా తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు జరుగుతున్న అన్యాయం మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంత ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు మీరు, మీరెందుకు మాట్లాడరు? ఈనాడు మైదాన ప్రజాప్రతినిధులుగా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళంతా వాళ్ళ నేతృత్వంలోనే ఈ జలదోపిడీ జరుగుతూ ఉంది. ఈ జలదోపిడీ జరుగుతున్నప్పుడు వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకున్నప్పుడు ఇక్కడ గెలిచినటువంటి ఎంపీ, ఎమ్మెల్యేలందరూ కూడా, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ అన్యాయాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదు? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతానికి మొత్తం మన అడవి గుండా, మన ఎకో సెన్సిటివ్ జోన్స్ గుండా, ఆదివాసీ భూముల గుండా వందల కిలోమీటర్లు కాలువలు తీసుకొని వెళ్ళి మొత్తం వేల ఎకరాల అటవీ భూముల్ని ధ్వంసం చేసి, అభయారణ్యాల్ని ధ్వంసం చేసి నీళ్లను తీసుకెళ్లి మీరు అత్యంత మెట్ట ప్రాంతమైనటువంటి నాన్ షెడ్యూల్ ఏరియాకి ఇస్తున్నప్పుడు ఈ ప్రాంత ప్రజ ప్రజాప్రతినిధులు మాట్లాడకపోవడం అంటే ఈ ప్రాంత ప్రజలకు ద్రోహం చేయడంగానే మేము భావిస్తున్నాం. కాబట్టి జరిగిన అన్యాయాన్ని ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ డిపిఆర్ని అయితే విడుదల చేసిందో మీరు ముందు కనీసం దాన్ని అమలు చేయండి. దాంట్లో కూడా అనేక అవకతవకలు ఉన్నాయి. కొత్త ఆయకట్టు కంటే కూడా పాత ఆయకట్టు స్థిరీకరణే ప్రధానంగా సీతారామం ప్రాజెక్టుకు ఉంది. ఎత్తిపోతల ఉద్దేశం అట్లా ఉండటానికి వీల్లేదు. ఎత్తిపోతలు అనేటటువంటిది కొత్త నూతన ఆయకట్టుకు ప్రాధాన్యత ఇవ్వాలి తప్ప మీరు పాత ఆయకట్టుకి, కృష్ణా జలాల ఆయకట్టుకి, సాగర్ ఆయకట్టుకి నీళ్లు అందించడం కోసం ఈ ప్రాంత ప్రజలకు తీరని అన్యాయం చేసి వాళ్ళ నోళ్లు కొట్టి తీసుకెళ్లేటటువంటి ఈ జలదోపిడీని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. దీని మీద ఒక పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని మేము తీసుకోబోతున్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఆదివాసీ సంఘాలన్నీ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాం.